తనను సేవించడానికి వచ్చిన హిమవంతుణ్ణి, పార్వతిని చూశాడు ఈశ్వరుడు. అప్పుడు పర్వతరాజు ఇలా ప్రార్థించాడు. ఓ చంద్రశేఖర, మిమ్మల్ని సేవించడానికి మా అమ్మాయి ఉత్సాహపడుతోంది, అనుమతించండి అన్నాడు. వెంటనే శివుడు ఇందుముఖి చక్కని అందంతో అలరారుతున్న పార్వతిని చూసి మనసులో ఇలా అనుకున్నాడు. ఈ సుందరి ముని మానసాలను సైతం కలతపెట్టగల సౌందర్యాన్ని కలిగి ఉంది. ఈమె కామరూపిణి. సమస్తమైన మంత్రతంత్రాలు ఈమె దేహాన్ని ఆశ్రయించుకుని ఉన్నాయి అని తలపోసి వెంటనే ధ్యాన నిమగ్నుడైపోయాడు. శంకర్ని మౌనానికి హిమవంతుడు సంశయిస్తూ మరోసారి స్తుతించి అమ్మాయి సేవను అనుజ్ఞయిమ్మని కోరాడు. ఓ ప్రభు, నేను ప్రతిరోజు నిన్ను చూడడానికి వస్తాను. నాతో పాటు నా కుమార్తె కూడా నిన్ను దర్శించడానికి వస్తుంది. మా ఇద్దరి రాకకి నువ్వు అంగీకారాన్ని తెలియజేయాలి అన్నాడు. హిమవంతుని మాటలు విన్న మహేశ్వరుడు ధ్యానం నుండి బయటకు వచ్చి కళ్ళు తెరిచి ఆలోచించి హిమవంతునితో, ఓ పర్వతరాజా, నీ కుమార్తెను ఇంటి వద్దనే ఉంచు. నువ్వు ఒక్కడవు మాత్రమే నా దర్శనానికి రా. నీ కుమార్తెతో కలిసి నా దర్శనానికి రావద్దు అన్నాడు. హిమవంతుడు శివునికి శిరస్సు వంచి నమస్కరించి, ఈమెతో కలిసి మీ దర్శనానికి రావద్దని ఎందుకంటున్నారు? నిన్ను సేవించే యోగ్యత నా కుమార్తెకు లేదా అన్నాడు. వృషభధ్వజుడు నవ్వుతూ హిమవంతునితో దుర్మార్గులై యోగులు లోకములో ప్రవర్తించే విధానమంతా వివరించాడు. నీ కుమార్తె చాలా అందంగా ఉంది. చంద్రబింబం లాంటి ముఖంతో ఉంది, చూడచక్కనిది. ఆమెను చూసినంతనే శుభాలు కలుగుతాయి. అయినా ఈమెను నా దగ్గరకు తీసుకురాదగినది కాదు. వేదవేత్తలైన విద్వాంసులంతా స్త్రీని మాయాస్వరూపులు అని అంటారు. ప్రత్యేకంగా తపస్సన్నులకు విఘ్నాన్ని కల్పించేది స్త్రీ. నేను తపశ్శాలిని, మహాయోగిని. మాయ ఎప్పుడూ నన్ను అంటుకోదు. ఈ విషయంలో ఎన్ని యుక్తులు చెబితే మాత్రం ఏం ప్రయోజనం? ఓ పర్వతరాజా, అయినా నాకు స్త్రీతో పనేముంది? నువ్వు మళ్ళీ నీ కుమార్తెను తీసుకువస్తానని అనుకో. స్త్రీలతో కలిసి ఉండటంతో విషయములందు ఆసక్తి వెంటనే ఉదయిస్తుంది. వైరాగ్యము పూర్తిగా నశించిపోతుంది. తపస్సు కాస్త జారిపోతుంది. కనుక తపశ్శాలి స్త్రీలతో మైత్రి చేయకూడదు అంటూ మౌనంగా ఉండిపోయాడు. దోషరహితమైన కామములు లేని శంకరుని మాటలు విన్న హిమవంతుడు ఆశ్చర్యపోయాడు. మానసిక క్షోభను పొంది మాట్లాడకుండా ఊరుకుండిపోయాడు.